ఈ వీడియో చూసే ముందు పార్ట్ వన్ చూసి ఆ తర్వాత ఈ వీడియో చూడండి. దోమలు అవ్వ మీద వాలి కుట్టడం మొదలుపెట్టాయి. ఆ దోమల దెబ్బకి అవ్వకి నిద్ర పట్టక పైకి లేచింది. లేచి ఈ విధంగా అనుకుంటుంది
ఏమైంది నాకు? కాళ్ళు చేతులు చిల్ల పుట్టుతున్నాయి, అలాగే దద్దులు వచ్చాయి
అని అనుకుంటూ దోమలని చూస్తుంది. దోమలను చూసి
ఏ, ఏంటి ఎన్ని రోజుల నుండి లేని దోమలు హఠాత్తుగా వచ్చాయి, వచ్చి నా నిద్ర పాడు చేస్తున్నాయే
ఎలా ఈ దోమలని ఇక్కడి నుండి తరిమేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు దోమలు ఈ విధంగా మాట్లాడుకుంటాయి
అంటూ అవ్వ మన దెబ్బకు నిద్ర లేచింది. అవును రాజుగారు, మనం మంచి కరువులో ఉన్నాం కదా, అందుకని అందరం ఒక్కసారి పడేలోపు అవ్వ అల్లాడిపోయింది. అవునరా బంటు, ఇంకొక్కసారి అవ్వగా నిద్రపోతే నా ఆకలి తీరిపోతుందిరా
అని అనుకుంటూ,
అరే బంటు, ఈ అవ్వేంద్ర ఇంకా పడుకోవడం లేదు, మనల్ని ఇక్కడి నుండి ఎలా తరమాలో ఆలోచిస్తున్నట్టుందిరా. అవును రాజుగారు, ఇప్పుడు ఎలా? అవ్వ మనల్ని చంపేస్తుందేమో. ఏం భయపడపుకో, ఏం భయం లేదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాంలే, ఏం చేస్తుందో చూద్దాం
అని ఆ దోమలు మాట్లాడుకుంటాయి. ఈలోపు అవ్వ ఆ పక్కనే ఉన్న ఎండు ఆకులను తీసుకొచ్చి పొగ వేస్తుంది. ఆ పొగను చూసి దోమలు ఈ విధంగా మాట్లాడుకుంటాయి
అరే బంటు, ఈ అవ్వ మంచి తెలివితేటలు కలిగి రోయ్, మనకు ఈ పొగ అంటే పడ్దు కదా, అందుకని పొగ పెడుతుంది. అందరూ త్వరగా బయటికి రండి, కొద్దిసేపు బయటుందాం ఆ పొగ పోయే వరకు
అని దోమలన్నీ కూడా బయటికి వెళ్తాయి. అవ్వ పొగ పెట్టేసి మళ్ళీ నిద్రపోతుంది. కొద్దిసేపటికి పొగ ఆగిపోతుంది. అప్పుడు దోమలు ఏం చేస్తాయో మీరే చూడండి
అరే బంటు, పదండి పదండి, పొగ ఆగిపోయింది
అంటూ మళ్ళీ అవ్వ మీద వాలడానికి వెళ్తాయి
అరే బంటు, కుట్టర కొట్టు హైలేసా, రక్తం తాగు హైలేసా, కుట్టర కొట్టు హైలేసా, రక్తం తాగు హైలేసా
అంటూ పాటలు పాడుకుంటూ అవ్వ మీద వాలి రక్తమంతా తాగుతుంటాయి
కుట్టండి కుట్టండి.
అంటూ దోమలన్నీ కూడా అవ్వని చుట్టుముట్టుతాయి. అప్పుడు అవ్వ దోమల దాడికి తట్టుకోలేక ఒక్కసారిగా పైకి లేస్తుంది. లేచి ఏమి చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. Thanks for watching.